గోదావరి జిల్లాలో పార్టీ సీనియర్ నాయకులు అహర్నిశలు వ్యవసాయ కార్మికుల కోసం, దళితుల కోసం, పేద వర్గాల కోసం తన యావజ్జీవితం పోరాడినటువంటి సూరన్న గారి యొక్క 30వ వర్ధంతి సందర్భంగా ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి తరఫున ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. ఇవాళ సూరన్న గారు లాంటి దేశభక్తులు, విప్లవకారులు, ప్రత్యేకించి అణగారిన వర్గాల కోసం తమ యావజ్జీవితాన్ని త్యాగం చేసిన త్యాగం యొక్క స్మరించుకుంటూనే ఇవాళ దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాలు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ సిపిఐ ఏర్పడి 100 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ సంవత్సర కాలం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ముగింపుగా డిసెంబర్ 25, 24, 25 తేదీల్లో అంతర్జాతీయ సెమినార్ ఒకటి విజయవాడ నగరంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సెమినార్కు 40 దేశాల నుండి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, సోషలిస్ట్ పార్టీల నాయకులు, దేశవ్యాప్తంగా ఉన్న వామపక్ష మేధావులందరూ కూడా ఆ సెమినార్లో హాజరవుతూ ఉన్నారు. అది ముగింపు, దానికి ఎండింగ్గా భారీ ర్యాలీ ఖమ్మం నగరంలో లక్షలాది మందితో నిర్వహించి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల ముగింపు సభ అక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు దేశంలో నెలకొన్న పరిస్థితులు మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే, ఆ రాజ్యాంగం అమల్లో ఉంది కాబట్టే ఈ దేశంలో ఉన్న అన్ని కులాలు, మతాల వారందరం కూడా మనం సమైక్యంగా జీవించగలుగుతూ ఉన్నాం, ముందుకు సాగుతూ ఉన్నాం. దురదృష్టవశాత్తు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, దాని నరేంద్ర మోడీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న వ్యక్తులు ఈ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి, లౌకికవాదాన్ని పదాన్ని కూడా తొలగించడానికి తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లౌకికవాదాన్ని పరిరక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవడానికి మనమందరం కూడా కలిసి ముందుకు సాగాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్ష ప్రజాతంత్ర లౌకిక శక్తులందరినీ కూడా కూడగట్టడానికి ఇవాళ సిపిఐ ఒక అజెండాగా ముందు పెట్టుకొని ఈ సంవత్సర కాలం అంతా పనిచేయాలని చెప్పి మేము నిర్ణయించాం. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ప్రజాతంత్ర శక్తులు, లౌకిక భావాలున్న వ్యక్తులు, ప్రత్యేకించి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఈ దేశంలో అమల్లో ఉండాలని కోరుకునే వ్యక్తులు, శక్తులు, పార్టీలు అందరినీ కూడా కూడగట్టడానికి ఇవాళ ఇతోధికంగా మేము ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వము వారు చెప్తున్నారు బాహుబలి బడ్జెట్ ప్రవేశపెట్టారని. మేమన్నా ఉంటామంటే లెక్కలు ఫుల్గా ఉన్నాయి, నిధులు నిల్గా ఉన్నాయి.
ఖజానా నిల్, నువ్వేమో 3,22,000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్, గతంలో ఎప్పుడూ లేని బడ్జెట్ అని అన్నారు. మరి అందులో 79,000 కోట్ల రూపాయల ద్రవ్యలోటు చూపారు. నాకు తెలిసినంత వరకు రాజకీయాలు ఈ 40 ఏళ్ల కాలంలో నేను ఎక్కడ కూడా చూడలేదు, ఇంత భారీ లోటు ఉన్న బడ్జెట్ ఎక్కడా చూడలే. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని నేరుగా అడుగుతా ఉన్నా, ఈ ద్రవ్యలోటు ఏ రకంగా మీరు పూర్తి చేస్తారో చెప్పండి. ప్రభుత్వ ఆస్తులు అమ్ముతారా, లేదా అప్పులు చేస్తారా, లేకపోతే ప్రజలపైన భారాలు మోపుతారా? ఏ రకంగా ఈ లోటును భర్తీ చేస్తారో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ పేద వర్గాలకు చేయాలని మీరు ఎన్నో చెప్పినప్పటికీ ఎన్నికల్లో తీరా ఇవాళ ఆచరణలో చూసే కొద్దీ అనేక సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ కూడా మీరు పక్కన పెట్టారు. మీరు ప్రత్యేకించి మన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కలిశాడని యువతలందరూ కూడా వన్ సైడ్ చేశారు. మీరు వారికి ఇచ్చిన హామీ నిరుద్యోగ భృతి మీరు ఇప్పుడేమంటే నిధులు కేటాయించాలే, 9 నెలలు అయింది ఉద్యోగాలు ఇవ్వలే, మీరు డిఎస్సి కూడా ఇంతవరకు భర్తీ చేయలే. కాబట్టి అంటే మీరు ఎవరికి చేశారని అడుగుతా ఉన్నా. రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మహిళలందరూ కూడా ఉచిత బస్సు అన్నారు, బస్సుల దగ్గర బస్ స్టాండ్కి పోతే మహిళలే లేరు. మరి మీరు ఏం చేశారో చెప్పాల్సిన బాధ్యత మీపైనే ఉంది. ఇవాళ సూపర్ 6 వాగ్దానాలు అమలు చేయాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ రకంగా ఇచ్చేంత వరకు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తా ఉన్నాం. మీరు బాహుబలి బడ్జెట్ని ఎంత ప్రచారం చేసుకున్నా మీకు నిధులు సున్నా. కేంద్ర ప్రభుత్వం కూడా పెద్దగా ఏమి ఇవ్వకపోయినా నిన్న అసెంబ్లీలో మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మోడీని పదే పదే పొగుడుతున్నాడు. ఏమయ్యా నీకు మోడీతో పని, నాకు అర్థం కాలే. ఏం చేశాడా నీకు మోడీ? మొన్న అమిత్ షా వచ్చాడు, 3 లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేశాం 7 మాసాల్లో అన్నారు. మరి 7 మాసాలు మీకు అంత సాయం చేసింటే ఆ 3 లక్షల రూపాయల కోట్లు ఎక్కడున్నాయి? తీసుకొని పోయి కుప్పంలో మీరు దాచిపెట్టారా, లేకపోతే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో దాచిపెట్టారా? ఎక్కడున్నాయి 3 లక్షల కోట్లు? మీరేం మాట్లాడరు, చప్పట్లు కొడతారు. 3 లక్షల కోట్ల రూపాయలు 7 మాసాల్లో ఇచ్చామని చెప్పి సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి గారు మీ సమక్షంలో బహిరంగ సభలో ప్రకటిస్తే మీరు మరి ఏమాత్రం కూడా మీరంతా కూడా తేలుగుట్టిన దొంగల మాదిరి ఉంటా ఉన్నారు. మీరు మోడీని భయపడి నరేంద్ర మోడీకి వత్తాసు పలికినంత కాలం మీరు ఏమి చేయలేరు.